Hi friends, welcome to our channel. Vihari luggage pack చేసుకొని బ్యాగ్తో సహా బయటికి వెళ్తూ ఉంటారు. యమున కంగారు పడుతూ ఉంటుంది. విహారీ, విహారీ ఎక్కడికి వెళ్తున్నావు అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. పనుందమ్మా, నేను బయటకు వెళ్తున్నా అని చెప్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు అని యమున ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ముంబై వెళ్తున్నానమ్మా అంటూ విహారీ చెబుతూ ఉంటాడు. ముంబైకి ఎందుకు అని అడుగుతూ ఉంటుంది యమున. నాకు పని ఉందని చెప్పాను కదమ్మా అని అనటంతో ఇంట్లో అందరూ కూడా ఎందుకని ప్రశ్నిస్తూ ఉంటారు. నేను సర్వర్ని హ్యాక్ చేసిన వాళ్ళని పట్టుకోవడానికి వెళ్తున్నా ముంబై అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సహస్ర అడుగుతుంది, అదేంటి బావా నువ్వు ముంబై వెళ్తే ఇక్కడున్న వాళ్ళని ఎలా పట్టుకుంటావు, ఆ వంద కోట్లు కొట్టేసిన వాళ్ళని అని అడుగుతూ ఉంటుంది. మన సర్వర్లు అన్నీ కూడా ముంబైలోనే ఉన్నాయి కాబట్టి ఇక్కడ తెలియకపోయినా అక్కడ తెలుస్తుంది, అక్కడికి వెళ్తున్నాను అందుకనే వాడి ఐపీ అడ్రస్ ఇక్కడ తెలియకపోయినా అక్కడ చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది, అందుకనే నేను ముంబై వెళ్తున్నాను అంటూ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంబిక అయితే ఇప్పుడు విహారికి నిజం తెలిసిపోతే నా పని ఇంకా ఇంతే అని భయపడుతూ ఉంటుంది. ఎవరు చూడకుండా బయటికి వెళ్ళి సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఏంటి అంబిక అని అడుగుతూ ఉంటాడు సుభాష్. విహారీ మనల్ని పట్టుకోవటం కోసం ముంబై వెళ్తున్నాడు, అక్కడ సర్వర్ని చూడటానికి ఎవరు హ్యాక్ చేశారో తెలిసిపోతుంది అంటూ హడావిడిగా చెబుతూ ఉంటుంది. అయితే ఎలాగైనా సరే విహారీని ఆపుతాను అంటూ చెబుతూ ఉంటాడు. ఆపటం కాదు సుభాష్, విహారీని కిడ్నాప్ చేద్దాం, అప్పుడు బంధించేస్తే ఏమీ చెయ్యలేడు అంటూ చెబుతూ ఉంటుంది. అయితే సరే నేను ఇప్పుడు అదే పని మీద ఉంటా అంటూ ఫోన్ పెట్టేస్తాడు సుభాష్. కొంతమంది రౌడీలకి ఫోన్ చేసి నేను లొకేషన్ పంపిస్తాను, వెంటనే అక్కడికి వచ్చేయండి, ఒక మంచి బేరం కుదిరిద్ది మీకు అంటూ ఫోన్ చేయటంతో రౌడీలు సుభాష్ చెప్పిన చోటికి వస్తారు. విహారీ ఫోటో చూపించి నువ్వు విహారీ, ఇతని పేరు, ఇతన్ని నువ్వు కిడ్నాప్ చేయాలి అని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు సరే అని ఒప్పుకుంటారు. విహారీ ఫోటో తీసుకొని విహారీ ఉన్న చోటికి వెళ్ళి విహారీని కిడ్నాప్ చేసి బంధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇటు పక్కన లక్ష్మి, ఎస్ఐ ఇద్దరూ కలిసి విహారికి ఫోన్ చేస్తూ ఉంటారు. కానీ ఎస్ఐ స్విచ్ ఆఫ్ వస్తుంది విహారీ ఫోన్. అదేంటి ఎందుకని స్విచ్ ఆఫ్ వస్తుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అదేంటి విహారీ గారి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది అంటూ భయపడుతూ ఉంటుంది. విహారీ గారికి ఏమీ కాలేదు కదా అని అనుకుంటూ ఉంటుంది. అక్కడ విహారిని సుభాష్, అంబిక ఇద్దరు కలిసి కిడ్నాప్ చేశారా? లక్ష్మి ఎలా కాపాడుకుంటుంది విహారిని? విహారీ అంబిక అంతు తేలుస్తాడా? నిజం తెలుస్తుందా? వీళ్ళిద్దరూ ప్రమాదం నుంచి ఎలా బయటపడతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.